క్రీస్తునాథుని యందు ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్య సందేశాన్ని వినుటకు విచ్చేసిన మీ అందరినీ కూడా పునరుత్థాన క్రీస్తు ఈరోజు మోక్షారోహణము గావించి పరలోకము నుండి మీ పైన దేవుని ఆశీర్వాదాలు కుమ్మరిస్తూ ఉన్నారు. ప్రియులగు సహోదరులారా, ఈరోజు మన తల్లి తిరుసభ మోక్షారోహణ పండుగను కొనియాడుతున్నది. ప్రభువు తాను పునరుత్థానమైన పిదప 40 రోజుల పాటు తన శిష్యులకు కనిపించి వారిని ఉత్సాహపరుస్తూ ఈరోజు మోక్షారోహణము గావిస్తూ ఉన్నాడు. అతడు పరలోకానికి వెళ్ళి పితైన సర్వేశ్వరుని యొక్క కుడి పక్కన కూర్చుని ఉండడం మనము ధ్యానం చేస్తా ఉన్నాం. మనిషి జీవితంలో ఈ మోక్షమును చేరాలి, దేవుని చేరాలి అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి అంశంగా ఉంటుంది. కానీ ఈ మోక్షపు ద్వారాలనేవి మూసివేయబడ్డాయి మన ఆది తల్లిదండ్రుల యొక్క పాపం వల్ల. ఆ రోజు ఏదేను తోట నుంచి వారు గెంటి వేయబడ్డారు. దేవుని సన్నిధి నుంచి, అతని సహవాసం నుంచి, ఆ నిత్య నివాసం నుంచి వారు గెంటి వేయబడ్డారు. ఈరోజు ప్రభువు ఆ యొక్క మోక్షారోహణము గావించిన పిదప అతడు పరలోక ద్వారములను తెరుస్తూ ఉన్నాడు. మనందరికంటే ముందుగానే అతడు పరలోకానికి వెళ్తూ ఉన్నాడు. మన క్రీస్తు ప్రభువు మరణాన్ని జయించి పునరుత్థానుడై ఆ పునరుత్థాన శక్తితో ఈ యొక్క మూసి ఉన్న మోక్ష ద్వారములను తెరిచి అతడు పరలోకంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. కేవలము ప్రభువు మాత్రమే కాదు ఇక్కడ ప్రవేశించేది. ప్రభువు యొక్క మోక్షారోహణము మనందరికీ కూడా ఒక మార్గనిర్దేశం చేస్తూ ఉన్నది. రేపు మన సమయం ఆసన్నమైనప్పుడు నీవు నేను కూడా ఆ నిత్య జీవితంలోనికి, పరలోకములోనికి, దేవుని సహవాసంలోనికి ప్రవేశించేటువంటి ఒక షూరిటీ, ఒక దారి, ఒక గ్యారంటీ అనేది మనకు ఇస్తూ ఉన్నాడు ఈనాడు ప్రభువు తన మోక్షారోహణము ద్వారా. కాబట్టి ప్రియులగు సహోదరులారా, మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి, ప్రభువు మోక్షారోహణము గావించింది మన కోసం. మన కోసం, మనందరికీ కూడా ఈ మోక్ష భాగ్యం ఒకటి ఉంది అని చెప్పడం కోసం, మనమందరము కూడా ఈ మోక్ష భాగ్యంలో ప్రవేశించగలము అని చెప్పడం కోసం, మనమందరము కూడా దీన్ని సంపాదించుకోగలము అని నిరూపించడం కోసం, మనకందరికీ కూడా ఆ యోగ్యతను, ఆ మార్గాన్ని చూపించాలి అనేటువంటి ఉద్దేశం కోసం. కాబట్టి ప్రభువు మోక్షారోహణములో ద్వారా మనం తెలుసుకుంటున్నాం, మనకు కూడా ఈ మోక్ష నివాసం ఒకటి షూర్గా ఉంది అనేటువంటిది అర్థమవుతూ ఉన్నది. ఈ యొక్క మోక్ష నివాసానికి ప్రభువు ఒక మార్గాన్ని చూపించేటువంటి వాడిగా అవుతూ ఉన్నాడని ఈరోజు మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరి ప్రియులగు సహోదరులారా, ఈ యొక్క మోక్షారోహణము గావించబడినప్పుడు ప్రభువు అక్కడంతా కూడా శిష్యుల బృందం ఏకమవుతూ ఉన్నది. వారందరూ చూస్తూ ఉండగానే ప్రభువు ఆకాశమున లేవనెత్తబడుతూ ఉన్నాడు, పరలోకానికి కొనిపోబడుతూ ఉన్నాడు. ఇక్కడ ఆ యొక్క శిష్యుల మధ్య నుంచి ప్రభువు తీసుకుని వెళ్ళగలిగేటువంటి ఈ సన్నివేశాన్ని మనం ఊహించుకున్నట్లయితే ప్రభు నిజంగా ఒక వీడుకోలు కార్యక్రమం లాగా ఉంటూ ఉన్నది. ప్రభువు శిష్యులకు వీడుకోలు పలికి ఈ లోకం నుంచి వెళ్ళిపోతున్నట్లుగా. నిజంగా ప్రభువు శిష్యులను విడిచిపోయాడా? నిజంగా ప్రభువు వదిలిపెట్టి వెళ్ళిపోయాడా? ప్రభువు ఇంక వాళ్ళతో లేడా అనేటువంటి ప్రశ్నలు ఇక్కడ కొన్ని మన మనసులో వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ గమనించాలి, నిజానికి ఇది ఒక వీడుకోలు సందర్భంలా కనిపిస్తూ ఉన్నప్పటికీ అది వీడుకోలు కాదు. ప్రభు వారిని విడిచిపోవడం లేదు. మనం చూసినట్లయితే ఈ యొక్క శుభ శుక్రవారం రోజు, గుడ్ ఫ్రైడే రోజు ప్రభువు మరణించినటువంటి ఆ సందర్భాన్ని చూస్తే అందరు శిష్యులు అనుకున్నారు, ప్రభువు మరణించాడు, ఇంకా అయిపోయింది, ప్రభువు ఇంకా మనకు దూరం అయిపోయాడు, ఇంకా మనల్ని విడిచిపెట్టిపోయాడు. కానీ అది ఎంతో కాలం లేదు. ప్రభువు వాళ్ళని విడిచిపెట్టిపోయాడు అనేటువంటిది నిరూపితమయ్యేలోగా ప్రభువు మరలా పునరుత్థానము చెంది, ఇదిగో నేను మిమ్మల్ని విడిచిపోలేదు అని పునరుత్థాన క్రీస్తుగా వారికి దర్శనమిచ్చాడు. అదేవిధంగా ప్రభువు ఇక్కడ మోక్షారోహణము గావించి విడిచిపెట్టుపోతున్నట్టుగా అనిపిస్తూ ఉన్నప్పటికీ వెనువెంటనే ప్రభువు పవిత్రాత్మను, ఓదార్చేది వాడైనటువంటి పవిత్రాత్మను పంపించడం ద్వారా ఇదిగో నేను మిమ్మల్ని విడిచిపెట్టట్లేదు అని ప్రభు వాళ్లకు మళ్ళా నిరూపిస్తున్నాడు. అంటే ప్రభువు వీళ్ళ దగ్గర ఉండి కాస్త దూరం అవుతున్నట్టు అనిపిస్తూ ఉన్నప్పటికీ ఏనాడు ప్రభువు వారిని విడిచిపెట్టలేదు. అది మనం తెలుసుకోవాలి. ప్రభువు ఈరోజు మోక్షారోహణం అయ్యాడు నిజమే, కానీ ప్రభువు మనకు దూరంగా లేడు, మనల్ని విడిచిపెట్టడం లేదు. అందుకే వాక్కు చెబుతుందండి, యోహాను శుభవార్త 14వ అధ్యాయము 18వ వచనంలో మనం చదువుతా ఉన్నాం, నేను మిమ్ము అనాథులుగా విడిచిపెట్టను. ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నేను మిమ్మల్ని ఏనాడు కూడా అనాథులుగా విడిచిపెట్టను, మీరు నా వారు, మీరు నాకు చెందిన వారై ఉంటారు. అందుకే మిమ్మల్ని ఎవ్వరూ కూడా నా చేతుల నుంచి తీసివేయబడలేరు. అదేవిధంగా నేను మిమ్మల్ని విడిచిపెట్టను అని వాగ్దానం చేస్తాను. పైగా దేవుడు ఎప్పుడు కూడా మనకు దగ్గర వాడై ఉన్నాడు, దగ్గరగానే ఉంటున్నాడు. వాక్కు చెబుతుందండి, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 27వ వచనంలో మనం చదువుతున్నాం, నిజముగా దేవుడు ఏ ఒక్కరికి దూరముగా లేడు. ఇది మనం తెలుసుకోవాలి. ప్రభువు మరణించిన తదుపరి పునరుత్థానమైన వారు పునరుత్థానమైన తర్వాత కంటికి ఎక్కువగా కనిపించకపోయినప్పటికీ మోక్షారోహణం తర్వాత ప్రభువు అసలు వారి కంటికి శారీరకంగా కనిపించకపోయినప్పటికీ ప్రభువు ఎవ్వరికీ దూరంగా లేడు. అతని సన్నిధి మన మధ్యలో ఉంటూ ఉన్నది. అతని యొక్క ఉనికి మన అందరిలో వ్యాపింప చేయబడుతూ ఉన్నదని మనం తెలుసుకోవాలి. అందుకనే శుభ శుక్రవారం రోజు ప్రభు మరణించాడే అనేటువంటి కాస్త నిరుత్సాహం శిష్యులలో కనిపించినప్పటికీ కూడా ఈ యొక్క మోక్షారోహణం తర్వాత ఆ నిరుత్సాహ భావన కాసింతైనా కూడా శిష్యులలో ఎక్కడ మనం చూడం, ఎక్కడ మనం చూడం. మీరు చూడండి, ప్రభువు యొక్క మోక్షారోహణం గావించిన తర్వాత శిష్యులు ఎక్కడైనా నిరుత్సాహపడ్డారా, ప్రభు మాతో లేడని నిరుత్సాహపడినటువంటి సందర్భము ఏ ఒక్కటి ఉండదు. వారు ప్రార్థనలో మమేకమవుతూ ఉన్నారు, ఏక మనస్కులై ప్రార్థించారు. అంతేవిధంగా ఎన్నో ఒడిదుడుకులు కష్టాలు వచ్చిన వారు సువార్త పరిచర్యలో కొనసాగుతూ ఉన్నారు. కారణము ప్రభు వాళ్ళతో ఉన్నాడు అని. అందుకే ప్రభువు మోక్షారోహణం గావించబడినప్పుడు వాళ్ళకు వాగ్దానం చేశారు, ఇదిగో మీరు ప్రపంచం అంతటా సువార్త పరిచర్య చేయండి, నేను లోకాంతం వరకు సర్వదా నేను మీతో ఉంటాను, నేను చివరి వరకు నేను మీతో ఉంటాను, ఈ లోక అంతము వరకు కూడా నేను మీతో ఉన్నాను. మరి మీరు అనుకోవచ్చు, ఎలా ఉంటున్నారు ఏంటి, ఇప్పుడు ప్రభువు కనబడడం లేదు కదా. నిజమే, ఈ శిష్యులందరూ కూడా ప్రభువు జీవించినప్పుడు వారు ప్రభువు నేరుగా చూశారు, ఫిజికల్గా చూశారు, శారీరకంగా చూశారు, అతనితో కలిసి ఉన్నారు. కానీ ప్రభు మరణించి పునరుత్థానమైన తర్వాత ప్రభు వాళ్ళకు కనిపించాడు, కానీ తరచుగా కనిపించాడు. సంపూర్ణంగా వాళ్ళు వెంబడి లేడు. అంతకు ముందులాగా, మరణానికి ముందులాగా వారు ఫుల్ టైం 24 అవర్స్ ప్రభును చూడగలిగేటువంటి స్థితిలో వారు లేరు. ప్రభువు అప్పుడప్పుడు వచ్చి కనిపించిపోయేవాడు పునరుత్థాన క్రీస్తు. ఆ తరువాత మోక్షారోహణం గావించిన తర్వాత ప్రభువు ఏనాడు కూడా శారీరకంగా వచ్చి కనిపించిన దాఖలాలు ఉండవు వీళ్ళకు. కానీ ఆధ్యాత్మికంగా అతని సన్నిధి వీళ్ళతో పాటు ఉంటూ ఉన్నది. అతడు అనేక సార్లు వీళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. తన యొక్క పరిచర్యను కొనసాగించేలాగా ప్రభువు ఎప్పటికెప్పుడు వీరిని ప్రేరేపిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఈ మోక్షారోహణం అనేది వీడుకోలు లాంటిది కాదు. ప్రభువు వాళ్ళని విడిచిపెట్టలేదు. ప్రభువు ఆ శిష్యులకు దగ్గరివాడై ఉన్నాడు. ఒకే ఒక తేడా ఏంటి అంటే, అప్పటి వరకు శారీరకంగా కనిపించిన క్రీస్తు ఇప్పుడు శారీరకంగా కనపడడు. ఒక ఆధ్యాత్మిక స్థితిలో తన సన్నిధిని వారి మధ్య ఏర్పాటు చేసుకున్నాడని మనం తెలుసుకోవాలి.
కాబట్టి ఈ మోక్షారోహణం అనేది శారీరకంగా కనిపించేటువంటి క్రీస్తు విధానానికి ముగింపే కానీ క్రీస్తుకు కాదు. క్రీస్తుపై మన విశ్వాసానికి ముగింపు కాదు. క్రీస్తు ఉన్నాడు, సజీవుడుగా ఉన్నాడు, మన మధ్యలోనే ఉన్నాడు ఇప్పటికీ కూడా. కాబట్టి అతని సన్నిధి మన మధ్యలో ఉంటూ ఉన్నది. కాబట్టి ఇది ముగింపు కాదు, మనము మన విశ్వాసములో ఇంకా ముందుకు పోవాలి అని మనకు చెప్పబడుతూ ఉన్నది. అందుకే ప్రభు అంటూ ఉన్నారు, ఇప్పటి వరకు మీరు నన్ను చూసి నమ్మారు కదా. యోహాను శుభవార్తలు చదువుతామండి, 20వ అధ్యాయము 29వ వచనము. ఇప్పటి వరకు మీరు నన్ను చూచుట వలన విశ్వసించితిరి, ఇదిగో నన్ను చూడక విశ్వసించువారు ధన్యులు అంటున్నారు. అంటే ఒక ధన్యత భాగ్యము నువ్వు చూడకపోయినా విశ్వసించినప్పుడు నీకు వస్తుంది. కాబట్టి ప్రభువు అటువంటి స్థితిలోనికి ఈ రోజు నుంచి వీరిని లేవనెత్తుతాడు. కాబట్టి ఇప్పటి వరకు కనబడిన ప్రభువు ఇక మీదట వీరి కంటికి ఒక శారీరకమగు కన్నులకు కనబడడం అంతే. కానీ ప్రభు వాళ్ళతో ఉన్నాడు, వాళ్ళతో ఉన్నాడు. అందుకనే ఇప్పుడు మనము విశ్వసించేటువంటి బాధ్యత మనది. ప్రభువు మన కంటికి కనిపించకపోయినప్పటికీ కూడా నీవు ప్రభు ఉన్నాడు అని నమ్మగలిగే స్థితిలో నువ్వు ఉండాలి. అది నీకు ఒక విశ్వాస పరీక్షనే అనుకో, విశ్వాస పరీక్షనే అనుకో. కాకపోతే ఎవరైతే కనిపించకున్నా కూడా నా ప్రభు నాతో ఉన్నాడు అని పసిగట్టి విశ్వసించగలుగుతున్నారో, ఆ అనుభవాన్ని పొందగలుగుతున్నారో వారు ధన్యులవుతారు. ఈరోజు అటువంటి స్థితిలో నీవు నేను ఉన్నా కూడా మనము కూడా అటువంటి ధన్యతా భాగ్యం పొందినటువంటి క్రైస్తవులలో ఒకరిమని మనం తెలుసుకోవాలి. ప్రభువు పునరుత్థానం చెందినప్పుడు అతడు శారీరక హద్దులన్నీ కూడా దాటివేశాడు నిజానికి. అందుకే మూసిన తలుపులు మూసినట్లున్నా కూడా పునరుత్థాన క్రీస్తు లోపలికి వచ్చేవాడంట. అంటే అతని శరీరాన్ని అడ్డగించేది ఏది లేదు, ఎందుకంటే అది మహిమాపేతమైనటువంటి శరీరము కాబట్టి మహిమగల శరీరం. మరి ప్రియులగు సహోదరులారా, ఆ విధంగా ప్రభువు ఒక శారీరక హద్దులన్నీ కూడా తన పునరుత్థానములో ఛేదించాడు, అన్నిటి యందు విజయం సాధించాడు. ఇప్పుడు ప్రభువు యావత్తు విశ్వాన్ని కూడా తన ఆధీనమున ఏర్పాటు చేసుకుంటాడు. అంటే యావత్తు విశ్వమంతటా కూడా ప్రభువు వ్యాపించి ఉన్నాడు, అంతటా మన ప్రభువు ఉంటూ ఉన్నాడు అని మనము ఇక్కడ అర్థం చేసుకోవాలి ప్రియులగు సహోదరులారా. అదేవిధంగా ఈరోజు క్రీస్తు పరలోకానికి వెళ్ళినప్పుడు మన కోసం అక్కడ ముందుగానే ప్రభువు కొన్ని నివాసాలను సిద్ధం చేస్తున్నాడు. ప్రభువు అంటున్నాడు, నేను మీకోసము గృహములను తయారు చేస్తా ఉన్నాను, మీరు నివసించుటకు నివాస స్థలములను ఏర్పాటు చేసేబోతున్నాను. నా తండ్రి ఇంట నేను మీకు ఒక నివాస స్థలమును ఏర్పాటు చేస్తున్నాను. ప్రభువు మనకు పరిచయస్తుడు. ఈ యొక్క విశ్వాసం ద్వారా, రక్షణ ద్వారా మనం ప్రభువునకు సహోదరులయ్యాం, స్నేహితులయ్యాం. అందుకే ప్రభు మనల్ని స్నేహితులని పిలుస్తున్నాం. మనం ఎప్పుడు కూడా ఒక చోటుకు వెళ్తూ ఉన్నామంటే మనకు పరిచయం ఉన్న వ్యక్తుల దగ్గర ఉండడానికి కోరుకుంటాం.
అదేవిధంగా ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆ పరలోకంలో కూడా మనకు పరిచయమైన ఒక వ్యక్తి ఉన్నాడు, మనకు సుపరిచితమైన వ్యక్తి ఉన్నాడు, మన స్నేహితుడు ఉన్నాడు. ఎవరతడు? మన క్రీస్తు ప్రభువు. అంటే పరలోకంలో కూడా మనకు సుపరిచితమైన క్రీస్తుతోనే మనం నివాసం చేస్తూ ఉన్నాము. కాబట్టి ఆ స్థలము కూడా మనకు సేఫ్ సైడ్ ఉంటూ ఉన్నది, మనకు ఒక భద్రతా స్థలం ఉన్నది. అదేవిధంగా ప్రభు మన కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక నివాస స్థానము ఈ మోక్ష భాగ్యమని మనం తెలుసుకోవాలి ప్రియులకు సహోదరి సహోదరులారా. మరి ప్రభువు ఈ యొక్క మోక్షారోహణ గావించినప్పుడు తన శిష్యులతో తెలియచేస్తాడు, ఇదిగో మీరు ప్రపంచమంతటా తిరిగి నా యొక్క సువార్తను బోధించి పితాపుత్ర పవిత్రాత్మ నామమున అందరికీ కూడా జ్ఞానస్నానం మోసుకు నా శిష్యులను చేయమంటున్నాడు. ఈ బాధ్యతను ప్రభువు వెళుతూ వెళుతూ మనకి ఇచ్చాడు. ఈ బాధ్యతను నెరవేర్చే అవకాశము, భాగ్యము, బాధ్యత మనకుంది. ఇది ప్రభు నేరుగా మనకిచ్చినటువంటి బాధ్యత ప్రియులకు సహోదరులు. ప్రతి ఒక్కరము కూడా క్రీస్తు విలువలను పంచే వాళ్ళగా ఉండాలి. మనం చూసినట్లయితే ఈ విలువలను పంచేటువంటి స్థితిలో ఉన్నప్పుడు మన యొక్క ప్రవర్తన, మన విధానం మనం నేర్చుకోవాలి. ఈనాడు చూస్తూ ఉన్నామండి, అపోస్తుల కార్యంలో మొదటి అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తున్నాం. ప్రభువు మోక్షారోహణం గావించినప్పుడు శిష్యులు పరలోకం వైపే దృష్టిని నిలిపి చూస్తూ ఉన్నారంట. వారి పాదాలు మాత్రం భూమి మీద ఉన్నాయి, కానీ వారి దృష్టి ప్రభువు మీద ఉంటూ ఉన్నది. ఈ బుద్ధి, ఈ విధానం మనం నేర్చుకోవాలి. మన పాదాలు భూమి మీద ఉన్నప్పటికీ ఈ లోకంలో జీవించిన నాళ్ళు మన దృష్టి మాత్రము ప్రభువు మీద ఉండాలి. మన యొక్క దృష్టి ప్రభు మీద ఉండాలి, పాదం భూమి మీద ఉండాలి. కానీ కేవలము అలా నిల్చొని ఉండిపోకూడదు, ఏ కదలిక లేకుండా ఉండిపోకూడదు. నువ్వు ముందుకు సాగాలి. అక్కడ దూతలు అదే చెప్తున్నారు, మీరెందుకు ఊరుకని అలా ఉండిపోతున్నారు? మీరు ముందుకు సాగండి, పరిచర్య చేయండి, మీ దృష్టి దేవుని మీద నిలిపి మీరు ఈ లోకంలో నడవండి, మీ జీవన విధానంలో నడవండి. అవును ప్రియులకు సహోదరులారా, మనం విశ్వసించేటువంటి క్రీస్తు ప్రభువు మోక్షారోహణం గావించాడు. మన అడుగులు ఆ మోక్షం వైపు వెళ్తున్నాయి, ఆ దిశగా మనం వెళ్తున్నాం, ఆ మార్గంలో మనం వెళ్తున్నాం. మన పాదాలు భూమి మీదే ఉన్నప్పటికీ ఇవి క్రీస్తు మార్గంలో కొనసాగాలి. కానీ మన దృష్టి మాత్రం మన లక్ష్యమగు క్రీస్తును చేరే విధంగా, ఆ పరలోకం చేరే విధంగానే ఉండాలని ఈరోజు మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు యొక్క దివ్య బలి పూజలో ప్రార్థిద్దామండి. ఆ మోక్షారోహణము అయినటువంటి ఆ క్రీస్తు ప్రభువు తన వెనుకంబడే మనందరి జీవితాలను కూడా మోక్షమునకు చేర్చాలని, చేరగలిగేటువంటి కృపను మనందరికీ ప్రసాదించాలని ఈరోజు ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రార్థిద్దాం. ప్రభువు మిమ్ము ఆశీర్వదించుదురుగాక. ఆమేన్.